నెల్లూరు రూరల్ నియోజకవర్గం 17వ డివిజన్ నందు పలు అభివృద్ధి శంకుస్థాపన, సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ మరియు ఐఎన్పిఆర్ శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు 85 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు కోటంరెడ్డి కీర్తిరెడ్డి మరియు కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసే కార్యక్రమం ఆ పిఏ ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సరంలో ఏమి జరిగినాయి అని చెప్పేసి ఒక లిస్టు ఇవ్వటం జరిగింది. చూడంగానే ఆశ్చర్యమే కాకుండా ఒకంత మీ ఎమ్మెల్యే గారి మీద కొంచెం కుళ్ళు కూడా నాకు మనసులో వచ్చిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. దాదాపు ఈ రాష్ట్రంలో ఒకే నియోజకవర్గంలో 268 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసిన శాసనసభ్యులు ఎవరు ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను నమ్ముతున్నా అని చెప్పేసి మీకు మనం చేస్తాను. అంటే ఆయనలో ఉన్న పట్టుదల కానివ్వండి, ఆయనలో నియోజకవర్గం పట్ల ఉన్న కమిట్మెంట్ కానివ్వండి, ప్రజలకి సేవ చేయాలి అనే తాపత్రయం ఏదైతే ఉంటుందో ఆ తాపత్రయం నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానికి కానివ్వండి, నియోజకవర్గంలో ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వానికి వ్యతిరేకమైనా సరే, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రజలు పడుతున్న ఇబ్బందులే ప్రాముఖ్యం అన్నిటికంటే కూడా అనే భావనతో పనిచేసే వ్యక్తిత్వం ఉన్న శ్రీధర్ రెడ్డి గారిని నేను నిజంగా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అదేవిధంగా ఇంకా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో సుపరిపాలనలో తొలి అడుగు పూర్తి కాలేదు. కానీ మన నియోజకవర్గంలో ఈ నెల 12వ తారీఖుకే పూర్తి చేశారంటే మీరందరూ కూడా ఒక టీం లాగా వ్యవహరించి ఏ విధంగా పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారో, పార్టీ కార్యక్రమాలు ఎంత చిత్తశుద్ధితో మీరు అమలు చేస్తున్నారో నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రీతమ యువనేత లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో కార్యకర్తల బలం ఏమిటో తప్పకుండా చెప్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి పోతే సుపరిపాలనలో తొలడుగు మనం అధికారంలోకి వచ్చి బహుశా ఈ విధంగా అధికారంలోకి చరిత్రలో ఎవరు వచ్చి ఉండరు. 175 స్థానాలకి 164 స్థానాలు గెలిపించడం అంటే ప్రజలకి నాయకత్వం పట్ల ఏ మేరకు నమ్మకం ఉందో, అంతకుముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు పడ్డారో అది తార్కాణం అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మీరు 164 స్థానాలు ఇస్తే గతంలోకి మళ్ళీ ఇదేదో నా మూలంగా వచ్చింది, నన్ను చూసి వేశారు, ఇది నా గొప్పతనం, మీరంతా ఏంటి, కార్యకర్తలు ఏంటి అనే భావన తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేన పార్టీలో కానీ, బీజేపీలో కానీ ఎవరికీ లేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ప్రతి నాయకుడు ఈ కూటమిలో ఇది అత్యంత బాధ్యతగా ప్రజలందరూ కూడా పెట్టిన నెత్తి మీద పెట్టిన బరువుగా భావించి బరువుని మనస్ఫూర్తిగా స్వీకరించి మీ సమస్యలు పరిష్కరిస్తానికి ఎన్నికల్లో మా కార్యకర్తలు ఏదైతే ప్రతి ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వస్తే, మా కూటమి వస్తే ఈ విధంగా చేస్తామని ఏదైతే చెప్పారో వాటిని అమలు చేయటానికి ప్రతి నిమిషం కూడా మన ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ముఖ్యమంత్రి గారు ఏం కష్టపడతారండి అని మీరు అనుకోవచ్చు. 164 సీట్లతో పాటు 10 లక్షల కోట్ల అప్పుల తట్టని కూడా నెత్తి మీద పెట్టారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మనం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6లో భాగంగా అమలు చేస్తున్నామో వాటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందో కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మనకు వచ్చే ఆదాయం గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడానికి కానీ, అప్పుల మీద వడ్డీ కట్టడానికి కానీ, అదేవిధంగా జీతాలకు కానీ వాళ్ళు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని మళ్ళీ సరిచేసి రాష్ట్రాన్ని పట్టాలెక్కించడానికి సరిపోవట్లేదని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. అయినా కూడా తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నా ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఇగో 10 లక్షల కోట్ల అప్పు ఉందబ్బా, మాకు తెలియదు, ఎన్నికల్లోకి రాకముందు ఇన్ని అప్పులు ఇన్ని విధ్వంసం చేశారని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలే. అన్ని హామీలను కూడా ఏదైతే కార్యకర్త ఇంటింటికి వెళ్ళి చెప్పాడో ఆ కార్యకర్త తలెత్తుకునే విధంగా ఈరోజు మనం అన్నింటినీ కూడా అమలు చేస్తున్నామని చెప్పేసి మీకు మనం చేస్తాను. మా రాష్ట్రంలో మా పరిపాలన జరిగినట్లు సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు జరగలేదని చెప్పేసి గొప్పగా చెప్తా ఉంటారు, అప్పుడప్పుడు కూడా వింటూ ఉంటాం. కానీ ఎవరైనా సరే దమ్ముంటే వైసీపీ నాయకులకి ఎవరికైనా సరే నెల్లూరు రూరల్ సెంట్రల్ అయినా సరే, ఎక్కడ నెల్లూరు సెంట్రల్ అయినా సరే చర్చకి సిద్ధమని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. మీరు మొట్టమొదటి సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రజలకి ఏమిచ్చారు? ఈ మొట్టమొదటి సంవత్సరంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ఏమిచ్చిందో ఒకసారి అనా పైసలతో సహా లెక్కలేసి చెప్తామని చెప్పేసి మీకు సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఏదైతే చెప్పామో ఎన్టీఆర్ భరోసా గత ప్రభుత్వం మొట్టమొదటి సంవత్సరంలో కేవలం 2,250 రూపాయలు ఇస్తే మనం 4,000 రూపాయలు ఇచ్చిన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. 4,000 ఇవ్వటమే కాకుండా బకాయిల పేరు మీద 3,000 రూపాయలు ఇచ్చి మొట్టమొదటి నెలలో 7,000 రూపాయలు చేతుల్లో పెట్టిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు 4,000 పెన్షన్ దేశంలో ఏ రాష్ట్రమైనా తీసుకోండి, మనకి దరిదాపులు కూడా లేదనే విషయాన్ని మీరు గుర్తించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను నేను. మనం 4,000 ఇస్తుంటే పక్క రాష్ట్రం తెలంగాణలో కేవలం 2,100 మాత్రమే ఇస్తా ఉన్నారు. ఇక అంతకు మించి దేశంలో 600, 1,000 రూపాయలు అట్లా ఇస్తున్నారు. కానీ మన దరిదాపులు కూడా లేదు. అయినా కూడా మరి ప్రభుత్వం మొట్టమొదటి రోజునే ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టించిన విషయాన్ని కూడా మీరు గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాము. గత ప్రభుత్వం ఇట్లాగే మనం ఏ విధంగా అయితే సూపర్ 6 తీసుకుని ఇంటింటికి వెళ్ళామో ఆ రోజు వాళ్ళు కూడా వెళ్ళారు. ప్రతి ఇంటికి వెళ్ళి చదువుకునే ప్రతి పిల్లవాడికి మేము అమ్మఒడి ఇస్తాము అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఇంటికి ఒకరికే ఇస్తామని చెప్పేసి 15,000 రూపాయలు చేతులు పెట్టి చేతులు కడుక్కున్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. కానీ మనం ఆ విధంగా చేతులు కట్టుకోవడానికి ప్రయత్నం చేయలే. వాళ్ళు ఒకటే ఇచ్చారు కదా, మనం కూడా ఒకటే ఇద్దాంలే అని చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. పెన్షన్ ద్వారా సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఇచ్చాం మొట్టమొదటి సంవత్సరంలో. అదేవిధంగా తల్లికి వందనం 10,091 రూపాయలు ఇచ్చామని చెప్పేసి మీకు మనం చేస్తామని నేను. మరి 3 సిలిండర్లు మీరు ప్రతి ఇంటికి కూడా మీరు వెళ్ళుంటారు. ధైర్యంగా మీరు వెళ్ళగలిగారంటే, మనందరం వెళ్ళగలుగుతున్నామంటే ఈ సంక్షేమ కార్యక్రమాల్ని చిత్తశుద్ధితో కృషి అమలు చేస్తున్నాం కాబట్టి వెళ్ళగలిగామని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. 3 సిలిండర్లు ప్రతి 4 నెలలకి ఒకటి ఉచితంగా ఎందుకు ఇచ్చారు? ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పేద మహిళలందరూ కూడా ఈ పుల్లల పొయ్యితో ఆ పొగ కడుపులోకి వెళ్ళి, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి, కళ్ళలోకి వెళ్ళి అనారోగ్యం పాలవుతున్నారు, వీళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇప్పించాలని చెప్పేసి 1999 2004 మధ్యలో ఏదైతే గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారో, మళ్ళీ ఇప్పుడు అదే గ్యాస్ బండ 1000 రూపాయలు అయిపోయింది. ఈ 1000 రూపాయలు పెట్టి బండ కొనుక్కోలేమని చెప్పేసి మళ్ళీ పుల్లల పొయ్యికి మారుతున్నారు మన పేద అక్క చెల్లెలు అనే ఉద్దేశంతో ఈరోజు 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం దీపం 2 పథకం ఏదైతే ఉందో దాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తామని చెప్పేసి మనం చేస్తానే. ఎక్కడా కూడా ఏదో కొంతమందికి వచ్చి ఉండకపోవచ్చు, కానీ రాని దానికి కారణం ప్రభుత్వం డబ్బులు వేయకపోవటం కాదు, లేకపోతే లబ్ధిదారులు తగ్గించుకోవాలనే ఆలోచన కాదని చెప్పేసి మీ అందరికీ శమనీయంగా మనం చేస్తాను నేను. తప్పకుండా మీ డీటీని కానివ్వండి, లేదు మీ సచివాలయంలో ఉద్యోగస్తులు కానీ పిలిచి, ఇదిగో నాకు కనెక్షన్ ఉంది, నాకు ఎందుకు రాలేదు, ప్రభుత్వం చెల్లిస్తుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పేసి నిలదీయమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ సవినయంగా మనం చేస్తాను. ఎందుకంటే ఈ డబ్బులన్నీ కూడా మరి ఆయిల్ కంపెనీలకి ప్రభుత్వం ఇప్పటికే మీ అందరి తరపున చెల్లించింది కాబట్టి ప్రతి పైసా మీకు చేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఇటువంటి సమస్యలు వస్తున్నాయని ఏదో ఆధార్ కార్డు లింక్ లేదు, లేకపోతే ఎన్సిపి ఏదో లేదు, ఎన్పిసి ఏదో లేదు, రకరకాల కారణాలు చెప్తున్నారని ముఖ్యమంత్రి గారు ఒక కొత్త ఆలోచన కూడా చేస్తారని చెప్పేసి మనం చేస్తాం. ఏంటంటే మీరు డబ్బులు కట్టుకోకుండా, ఇప్పుడు ఏంటి, మీరు డబ్బులు కడితే తర్వాత అకౌంట్లోకి మీ ఆ అమౌంట్ వస్తూ ఉంది. అలా కాకుండా నేరుగా గ్యాస్ కంపెనీకి వెళ్ళి మీ సిలిండర్ మీరు తెచ్చుకుని ఒక రూపాయి కూడా కట్టుకోకుండా ఏ విధంగా చేయాలని కూడా ఆలోచిస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్లు ఎందుకండి ఆయన కడుపు మంట? అన్నకే ఎవరు భోజనం పెట్టినా కూడా మనందరం కూడా అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఆశీర్వదించి వస్తాం. కానీ గత ప్రభుత్వంలో ఎందుకు ఓకే, చాలా ప్రభుత్వాలు చూస్తా ఉన్నాం వేరే రాష్ట్రాల్లో పేర్లు మార్చుకుంటారు మంచి కార్యక్రమాలు ఉంటే. కానీ ఇప్పుడు తెలంగాణ, మన తమిళనాడు ఉంది మీ పక్కన, స్టాలిన్ గారు అమ్మ క్యాంటీన్ అని అంటే ఆ క్యాంటీన్లు అదే విధంగా కొనసాగిస్తా ఉన్నారు. అది ఒక పెద్దరికమో లేకపోతే ఉన్నత స్థాయి మనుషులు ఆలోచించే విధానం అని చెప్పేసి మనం చేస్తాం. కానీ అన్నా క్యాంటీన్ రద్దు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభించి మనందరం 5 రూపాయలకే తింటుండొచ్చు. అక్కడ పేదవాళ్ళందరూ కూడా మనం కూడా, మేము కూడా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ చాలాసార్లు భోంచేసాం అన్న క్యాంటీన్లో. 5 రూపాయలకే మనం తింటుండొచ్చు. కానీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో తెలుసా దాని మీద? 5 రూపాయలకు భోజనానికి పేదవాడికి అందించడం కోసం ప్రభుత్వం 98 రూపాయల్ని ఆ ఎవరైతే సంస్థ సప్లై చేస్తుందో ఆ భోజనాల్ని వారికి చెల్లిస్తుందనే విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. దాని ద్వారా ఈ సంవత్సర కాలంలో కొన్ని కోట్ల మందికి ఆకలి తీర్చిన, పేదవాడు ఆకలి తీర్చిన కార్యక్రమం క్యాంటీన్ అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. పిల్లవాడి మీద ఖర్చు పెట్టుంటారు, కానీ ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఎటువంటి ఉద్యోగం లేకుండా నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే ఎంత బాధ, క్షోభ అనిపిస్తారు మీరు ఒకసారి ఆలోచించేయండి. గత ప్రభుత్వం అక్కడే పూర్తిగా వైఫల్యం చెందింది. దానికి కారణం వారి చేతకానితనం, వారికి చిత్తశుద్ధి లేకపోవడం మూలంగా ప్రజల మీద అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక్క ఫ్యాక్టరీ వచ్చిందండి? ప్రభుత్వ ఉద్యోగాలు ఏమైనా ఇవ్వగలవా మనం? ప్రభుత్వ ఉద్యోగం, ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే ఊరికి ఇద్దరు ముగ్గురు గ్రాడ్యుయేట్లు ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఏ గ్రామంలో వెళ్ళండి, ప్రతి ఇంట్లో ఒక గ్రాడ్యుయేట్, ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, లేకపోతే ఒక ఎవరొకరు చదువుకున్న వాళ్ళు ఉంటా ఉన్నారు. మరి ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వాలు కల్పించిన ప్రభుత్వ రంగంలో దొరుకుతాయి అంటే దొరకవు. ఒక తహసీల్దార్ ఉంటాడు, ఒక సీనియర్ అసిస్టెంట్ ఉంటాడు, లేకపోతే ఇంకో 10 మంది ఉంటారు. ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు రావాలంటే ప్రభుత్వ రంగం కంటే కూడా ప్రైవేట్ రంగం ఈరోజు ప్రపంచంలో చాలా ముందస్తులో ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. కానీ ప్రైవేట్ రంగంలో ఏం చేశారు?
గత గవర్నమెంట్ పారిపోయే విధంగా చేశారు. ఒక పెద్ద వ్యాపారవేత్త మీ పక్క జిల్లా చిత్తూరు జిల్లా గల్లా జయదేవ్ గారిని తీసుకోండి, లేదు మా నియోజకవర్గం పక్కనే అశోక్ లేలాండ్ అనే ఒక పెద్ద సంస్థ ఫ్యాక్టరీ మొత్తం కట్టింది చంద్రబాబు నాయుడు గారు 14-19లో. ప్రారంభించడానికి వచ్చేసరికి ఆ ప్రభుత్వం మారిపోయింది. వారితో ఏ లావాదేవీల్లో తేడా వచ్చిందో మాకు తెలీదు, లేదా వాళ్ళు ఏం డిమాండ్ చేశారో మాకు తెలీదు. 5 సంవత్సరాలు మా కళ్ళ ముందు ఆ ఫ్యాక్టరీకి తాళాలు వేసేసి ఆ మేనేజ్మెంట్ వెళ్ళిపోయి మొన్న మార్చిలో లోకేష్ గారి చేతుల మీదుగా అది ప్రారంభించుకున్నామని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. అది ప్రారంభించుకుంటే కాకుండా నిన్నే మీరు పేపర్లో చూసారో లేదో, 100వ బస్సు ఈ 3-4 నెలల్లో 100 బస్సులు తయారు చేసి 100వ బస్సుని మహారాష్ట్ర గవర్నమెంట్కి సప్లై చేసే కార్యక్రమాన్ని కూడా చేశారంటే 5 సంవత్సరాల్లో ఎన్ని బస్సులు నష్టపోయామో ఆ అన్ని వేల బస్సులు తయారు చేయడం ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం ఎంత వచ్చేదో, ఆ ఫ్యాక్టరీ ఉన్నట్లయితే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఎంత వచ్చాయో ఎప్పుడన్నా ఆ ప్రభుత్వం ఆలోచించదా అని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఈరోజు అదే మన ముఖ్యమంత్రి గారి ప్రయత్నం, తాపత్రయం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు సృష్టించి ఈరోజు మన రాష్ట్రంలో కల్పించి మన ప్రతి పిల్లవాడు కూడా మంచి ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగంలో మరి ముందుకు వెళ్ళాలి, లేదా ఫ్యాక్టరీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే తాపత్రయంతో పనిచేస్తానని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను ఒకరోజు నేను అడిగాను ముఖ్యమంత్రి గారిని, సార్ మీరు ఎక్కువగా పరిశ్రమలు, సాఫ్ట్వేరు లేకపోతే ఈ విధంగా మీరు ఆలోచన ఉంటుందని చెప్పేసి చెప్పుకుంటారు, పేదవాళ్ళ గురించి ఆలోచన తక్కువ ఉంటుందని చెప్పేసి అంటారు అని చెప్పి చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు నాకు, పార్థసారథి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, అమ్మఒడి ఇస్తాం, ఇవి ఇచ్చి ఏమిటి వాళ్ళకి ఏర్పాటు చేస్తుంది మనం గనక పరిశ్రమలు, సాఫ్ట్వేర్ రంగాన్ని తీసుకొచ్చి ప్రతి పిల్లవాడిని చదివించడమే కాకుండా నైపుణ్యాలు నేర్పించి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తే ఆ కుటుంబం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించామని చెప్పేసి నన్ను అడిగారని చెప్పేసి మీకు మనం చేస్తాను.
తెలుసు, మీ అందరి కష్టం ఫలితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సూచనలతో, యువ నాయకుడు నారా లోకేష్ గారి స్ఫూర్తితో సుపరిపాలన తొలి అడుగు రాష్ట్రంలోనే అందరికంటే ముందు 12వ తారీఖుకి పూర్తి చేసి రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నిలిచిందంటే దీనికి కారణం మీ అందరి కృషి, పట్టుదల. ఈ యొక్క సుపరిపాలన తొలి కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి, ఉదయగిరికి, కందుకూరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా పార్థసారథి గారు చూస్తూ ఉన్నారు. వారు కూడా తరచుగా అటు నాకు కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అనేక సూచనలు చేశారు. వారందరి సూచనలతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. పనిచేసిన ప్రతి నాయకుడు కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేసి అభినందించేదానికి పార్థసారథి గారు ఈరోజు ఇచ్చేశారు. అందుకే వారి రాక సందర్భంగా మనందరం కలిసి 85 లక్షల రూపాయల వ్యయంతో వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుకున్నాం. ఈ 85 లక్షలు కలిపితే ఈ సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో ఈ 85 లక్షలు కలిపితే ఈ యొక్క డివిజన్లో అక్షరాల 3,60,00,000 రూపాయల నిధులతో అభివృద్ధి పనులు మనం చేపట్టాం.